Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear georgette sarees అండి. ఆ రెండు వీడియోస్ రెండు ఛానల్స్ ఉన్నాయన్నమాట. రెండు ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వేర్ సారీస్ అని ఒకటి ఉంటుంది, Anshu Tuffy సారీస్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చాము. త్రీ నెంబర్స్ కి వాట్సాప్ ఉంది. వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసి ఫస్ట్ నెంబర్ కి సెకండ్ నెంబర్ కి మాత్రమే గూగుల్ పే అండ్ ఫోన్ పే ఉంది అండి, ఏదైనా చేయొచ్చు. థర్డ్ నెంబర్ కి పేమెంట్ డీటెయిల్స్ అయితే ఏం లేవు. కానీ మీరు ఆ నెంబర్ కి కనుక ఎవరైనా ఆర్డర్ చేసుకునే లెక్కనైతే కనుక మీకు ఏ నెంబర్ కి పే చేయాలి అనేది మేము మెసేజ్ పెట్టేస్తాము. అదే నెంబర్ కి మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇప్పుడు మనం చూసే సారీస్ మహారాణి జార్జెట్ సారీస్ అండి. మొన్న నిన్న నిన్ననో మొన్ననో పెట్టాను కదా, బ్లాక్ కలర్ మీద గ్రీన్ కలర్ తో టోటల్ సారీస్ అన్ని కూడా సేల్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మన దగ్గర ఒక ఫిఫ్టీ సారీస్ అయితే వేరే డిజైన్ లో ఉన్నాయి. నేను లాస్ట్ టైమే చెప్పాను మీకు ఇంకా three three colours three designs ఉన్నాయని చెప్పేసి. అందులో ఇది మనకి సెకండ్ డిజైన్ అన్నమాట. కలర్ మాత్రం చాలా బాగుందండి. మెటీరియల్ వచ్చేసి మీకు జార్జెట్ మెటీరియలే కానీ సిక్స్టీ గ్రామ్స్ వెయిట్ ఉన్నటువంటి మెటీరియల్ కి ఎలా ఉంటుంది అంటే టోటల్ గా సాఫ్ట్ మెటీరియల్ కాకుండా కొంచెం బరకగా అలా ఉంటది అనమాట. కానీ వీటికి చాలా డిమాండ్ ఉంది, చాలా బాగుంటాయి. దీంట్లో క్వాలిటీస్ కూడా ఉన్నాయండి, ఒకసారి మీరు చూసుకోండి. సారీ అయితే మాత్రం చాలా మంచి లుక్ ఉంది. గ్రేప్ కలర్ సారీ అన్నమాట. గ్రేప్ కలర్ మీద లైట్ పింక్ కలర్ తో మనకి ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను కట్టుకున్న సారీ అనేది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మీరు వీడియో అనేది తీయడం స్టార్ట్ చేయండి. వీడియో తీస్తే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. మేము మీకు కొరియర్ చేసేటప్పుడు పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ ఫోటో కూడా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, మా స్టేటస్ వాట్సాప్ స్టేటస్ కనిపించాలి అంటే మాత్రం తప్పకుండా మీరు మా నెంబర్ని యాడ్ చేసుకుని మీ నెంబర్ నుంచి మాకు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మేము కూడా మిమ్మల్ని యాడ్ చేసుకుంటాం. మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా సారీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను మీకు చెప్తాను. నేను కట్టుకున్న సారీ చూడండి, బేస్ మాత్రం గ్రేప్ కలరే ఉంటుంది. దానికి మనకి పైన లైట్ పింక్ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మహారాణి జార్జెట్స్ కి ఇలా ఉంటదండి. ఇది మనకి వీవింగ్ లోనే వస్తుంది అనమాట ఈ డిజైన్ అనేది. కొన్ని కొన్ని సారీస్ కి మనకి తక్కువ రేట్ సారీస్ కి ఫాయిల్ ప్రింట్ లో కూడా ఇస్తున్నారు, కానీ ఇది మాత్రం మనకి వీవింగ్ లోనే వస్తుంది. ఓకే, చాలా బాగుంటుందండి. టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది శారీ లుక్ వైజ్. స్టెప్స్ పెట్టుకుంటే కనుక టూ సైడ్స్ బోర్డర్స్ చక్కగా మనకి ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి చూడండి. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కి ఒక వీడియో ఉంటుంది. టెన్ ఓ క్లాక్ కి అయితే ప్రాపర్ గా అయితే మేము పెట్టట్లేదు, ఎందుకంటే వీటితోనే మనకి ఆర్డర్స్ తోనే సరిపోతుంది అనమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు ఈ శారీకి.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రేప్ కలర్, మనకి నల్ల నేరేడు పండు అంటారు కదా, ఆ కలర్లో ఇలా ఇచ్చారనమాట. అలాగే చాలా మంది సిస్టర్స్ పార్సిల్ ఎప్పుడు మాకు రీచ్ అవుతుంది అని అడుగుతున్నారు. వీడియోలో అన్ని డీటెయిల్స్ చెప్తున్నానండి, అయినా కూడా మళ్ళీ అడుగుతున్నారు. పార్సిల్ ఫోటో పెట్టిన తర్వాత దాని మీద ట్రాకింగ్ నంబర్ ఉంటుంది. నంబర్ పైన ఒక డేట్ మేము పెన్తో రాస్తాము. ఆ డేట్ని మేము ఇక్కడ ఇస్తాము కొరియర్ వాళ్ళకి. మీ ఇంటికి రీచ్ అయ్యేసరికి ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుంది డిటిడిసి అయితే కనుక, టెన్ వర్కింగ్ డేస్ అయితే పోస్టల్ అవుతుంది. ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. హాలిడేస్ అయితే మీరు కౌంట్ చేసుకోవద్దు, ఓన్లీ వర్కింగ్ డేస్ మాత్రమే మీరు కౌంట్ చేసుకోవాలి. అలాగే అడ్రస్ కూడా ప్రాపర్గా కొంతమంది ఇవ్వట్లేదు అండి. క్లియర్గా అడ్రస్ ఇస్తే కనుక మేము కూడా చాలా ఫాస్ట్గా కొరియర్ చేసి మీకు పంపించేస్తాము. దయచేసి కొంచెం ప్రాపర్గా అడ్రస్ అనేది ఫార్మేట్లో ఇవ్వండి. డోర్ నెంబరు, కాలనీ ఏరియా ఏదో ఉంటుంది కదా, అట్లా మీరు నీట్గా ఇస్తే కనుక ఫాస్ట్గా ఇచ్చేస్తాం. ఇన్ కేస్ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ కనుక లేదు అనుకుంటే పోస్టల్ సర్వీస్కి మేము పంపిస్తాము. కానీ మీరు ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి. లాస్ట్ టైం పోస్టల్లో పంపించారు కదా, వాళ్ళకి తెలుసులే అని వదిలేయకండి. ఎందుకంటే మనకి కొత్త కొత్తగా ఎవరో ఒకళ్ళు మనకి వర్కర్స్ జాయిన్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలియదు కదా. మీరు ప్రతి ఆర్డర్లో చెప్పారు అనుకోండి, మీ పేమెంట్ చేసిన తర్వాత చెప్తే కనుక వెంటనే మీ పేమెంట్ పక్కన పోస్టల్ అని రాసుకుని పోస్టల్కి మాత్రమే పంపిస్తారు. Okay, minimum five working days ఆ డేట్ నుంచి చూసుకుని తర్వాత రాకపోతే కనుక ఆ పార్సిల్ ఫోటో మీరు ఏదైతే సేవ్ చేసి పెట్టుకుంటారో అది పంపించారు అనుకోండి, మేము ఇక్కడ మా వాళ్ళని మా వాళ్ళకి పంపించి అది ఎక్కడుందనేది ఫాలో అప్ చేసి మీ ఇంటికి రీచ్ అయ్యేలాగా మేము చేస్తాము. ఒక్కసారి మీ సరౌండింగ్స్లో ఎవరికన్నా ఇచ్చారా లేకపోతే మీరు ఎవరికన్నా ఆ పార్సిల్ని ఇవ్వమన్నారా అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. చాలా మంది పార్సిల్ రాలేదు పార్సిల్ రాలేదు అంటారు, తీరా చూస్తే మీరే వాచ్మెన్కో సెక్యూరిటీ వాళ్ళకో పక్కింట్లోనే ఇవ్వమని అంటున్నారంట. ఈ రోజు ఒక్కరోజే నాకు త్రీ అలా వచ్చాయి. తర్వాత మేము ఫోన్ చేసి వాళ్ళని అడిగితే ఇచ్చేసామండి అంటారు. తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసుకుంటే అవునండి నేనే ఇవ్వమన్నాను, సారీ సారీ అని చెప్తున్నారు. దానికి ఏంటంటే చిన్న ఫాలో అప్ కాదు అండి అది. మీ ఏరియా వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు. మళ్ళీ మేము అక్కడ నంబర్స్ కనుక్కొని వాళ్ళని ఫాలో అప్ చేసి వాళ్ళ నుంచి మళ్ళీ మీ ఏరియాకి పంపించి మీ ఏరియాలో ఎవరికి ఇచ్చారు అనేది అడిగి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, దానికి కూడా టైం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళు, మీ బ్రదరు, మీ హస్బెండ్ ఎవరన్నా తీసుకున్నారేమో ఒక్కసారి అడగండి. అడిగిన తర్వాత కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అప్పుడు మాకు చెబితే కనుక మేము ఫాలో అప్ చేస్తాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all, thank you.